బిగ్ బాస్ హౌస్లో ప్రస్తుతం నైనిక మణికంఠలు ఒకే రూమ్లో ఉంటారు. ఇక నైనిక చాలా బాధపడుతూ తన బొమ్మని పట్టుకొని ఎమోషనల్గా ఉంటుంది. అది చూసి మణికంఠ నైనికని నవ్విద్దామని ప్రయత్నిస్తూ ఉంటాడు. ఏంటి నైనిక, నీ బొమ్మకి ప్యాంటు వేయవా, దానికి ఇంకా ప్యాంటు ఉండదా అంటూ ఆట పట్టిస్తాడు. ఇక నైనిక కూడా లేదు వేయను, నా బొమ్మ ఇంతే అంటూ అంటూ ఉంటుంది. ఇక బిగ్ బాస్ ప్లీజ్ నా కోసం ఒక మసాలా దోశ పంపిస్తారా అంటూ మణికంఠ రిక్వెస్ట్ చేస్తాడు. నైనిక కూడా నాకు కూడా కావాలి బిగ్ బాస్, నోరు చచ్చిపోయేలా ఉంది, అమ్మ గుర్తుకు వస్తుంది నాకు, అమ్మ వేసిన మసాలా దోశ గుర్తుకు వస్తుంది, నాకు కూడా కావాలి, మంచిగా ఆనియన్స్ వేసి పంపించరా అంటూ ఒకవైపు నైనిక మరోవైపు మణికంఠ మాట్లాడుకుంటూ ఉంటారు. మరొక వైపు అభయ్ నవీన్, మరొక వైపు ఆదిత్య వీరందరూ బయట హాల్లో కూర్చుంటే ఇక్కడ ఎప్పుడులానే సోనియా మాత్రం పృథ్వీతో క్లోజ్గా మాట్లాడుతూ ఉంటుంది. అంతలోనే సోనియా కోసం కాఫీ చేస్తూ ఉంటాడు మరోవైపు నిఖిల్. ఇక అది చూసి సోనియా అయితే నిఖిల్ దగ్గరికి వెళ్తుంది. మరోవైపు ఆదిత్య అలానే నాబిల్ వీరిద్దరూ అయితే కిచెన్లోకి వెళ్ళి డిస్కస్ చేసుకుంటూ ఉంటారు. అసలు అందరికందరూ ఎవరి మట్టుకి వాళ్ళు రెస్ట్ తీసుకుంటున్నారు కదా, మనమే ఏదో ఒక పని చేద్దాము అని. అంతలోనే ఆదిత్య అంటారు, నాకు నాబిల్ నేను హౌస్లో ఎవరినైనా నమ్ముతున్నానంటే అది నువ్వే, నా నమ్మకం నువ్వే అంటూ ఎమోషనల్గా మాట్లాడుతూ కనిపిస్తున్నాడు.